Hi friends, welcome to my channel Sreelukancharla. ఇంతవరకు యూట్యూబ్లో ఈ టైప్లో ఎవరు చేసి ఉండకపోవచ్చు. నేను కొత్తగా ట్రై చేశాను ఫ్రెండ్స్. ఎలా ఉందో ఒకసారి మొత్తం వీడియోలో చూసేద్దాం. నా దగ్గరకు ఒక కస్టమర్ వచ్చి, నేను బ్లౌజ్ కుట్టుకున్నానండి, హ్యాండ్స్ మొత్తం వేసి జాయింట్ వేస్తుంటే నాకు ఎందుకో బోడిగా అనిపించింది, హ్యాండ్ వర్క్ వర్క్ వేస్తారా అని వచ్చారు. అబ్బా, ఎలా కట్ చేసిన బ్లౌజ్కి ఎలా వర్క్ వేయాలి అని ఆలోచించి, సర్లేండి తీసుకురండి ట్రై చేస్తాను నేను అని చెప్పేసేసి తీసుకొని వచ్చారు. వచ్చిన తర్వాత ఒక క్లాత్ మీద మొత్తము హ్యాండ్స్ అని జాయింట్ చేశాను. చూడండి ఎలా జాయింట్ చేశానో అలా జాయింట్ చేసేసి వాళ్ళ శారీలో సంబంధించిన పీకాక్ని సెలెక్ట్ చేసేసుకొని ఒక హ్యాండ్కి వేద్దామని హ్యాండ్కి సెట్ చేసి వేశాను. ట్రై చేశాను, ఎలా అయినా అవ్వచ్చు, వర్కౌట్ అవ్వచ్చు అవ్వకపోవచ్చు, ట్రై అయితే చేస్తానని చెప్పి కస్టమర్ దగ్గర నుంచి తీసుకోవడం జరిగింది. చూడండి బ్లౌజ్ తను పైపింగ్ కూడా వేసేసుకున్నారు. వేసేసుకుని లైనింగ్ మొత్తం జాయింట్ చేసి నాకు ఇచ్చారు. సరే ట్రై చేస్తాను, ముందైతే జాయింట్ చేశాను, ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. వెంటనే మళ్ళీ ఇంకో హ్యాండ్ కూడా అదే పీకాక్ని మళ్ళీ యాంగిల్ మార్చేసేసి ఇంకో పీకాక్ వేసేసాను. ఈ రెండింటికి బాగానే సరిపోయింది క్లాత్. ఇంకా రెండు వెయ్యాలి అంటే మొత్తం క్లాత్ అడ్జస్ట్మెంట్ కష్టంగా ఉంది. ఎలాగో జాయింట్ అయితే చేశాను. ఇంకో దానికి ఫ్లవర్ బంచ్ చెప్పానండి, బార్డర్ అయితే రాదు, బంచ్ అయితే ఒక్కొక్కటి వేస్తానని చెప్పేసి ఒక్కొక్క బంచ్ జాగ్రత్తగా క్లాతులు సెట్ చేసుకుంటూ మొత్తం అన్ని హ్యాండ్ మొత్తానికి ఉన్న హ్యాండ్ కట్ చేశారు కదా పార్ట్ని, కట్ చేసిన వరకు నేను ఎలాగో సెట్ చేసుకొని మొత్తం క్లాత్కి అటాచ్ చేశాను. ఒక మీటర్ క్లాత్కి మొత్తం అటాచ్ చేసేసి ఒక్కొక్క ఫ్లవర్ అవుతూ మనం లాంగ్ రేంజ్ వేసి హ్యాండ్ జాయింట్ చేసాం కదా, ఆ జాయింట్ చేసింది విప్పుకుంటూ సెట్ చేసుకుంటూ మొత్తానికైతే ఎట్టకేలకి సాధించానండి. మన దగ్గర ఐడియా ఉండాలి, మన దగ్గర టాలెంట్ ఉండాలి, ఎలాంటివైనా సరే ఈజీగా చేసేయచ్చు. మొత్తం ఫినిషింగ్ అంతా అయిపోయిన తర్వాత టోటల్ వీడియో చూసేసేయండి. చాలా చక్కగా వచ్చింది. కస్టమర్ కూడా ఫుల్ హ్యాపీ అండి. ఎలాంటివైనా మనం చేసేయచ్చు. తర్వాత జాగ్రత్తగా మొత్తం ఫ్రేమ్ అంతా తీసేసి, ఫ్రేమ్ అంతా తీసాక అవుట్పుట్ ఎలా ఉందో చూసేయండి. అగో అలా అంత కష్టపడి మొత్తం జాయింట్ చేయాల్సి వచ్చింది. ఇది మనకి ఉన్న మీటర్ క్లాత్ బ్లౌజ్ పీస్ తీసుకొని అలా వేసేసాను. జాగ్రత్తగా మొత్తం మనం జాయింట్ వేసిన కుట్టు మొత్తం విప్పేసుకొని ఆ ఫ్లవర్ని కట్ చేసేసుకుంటే అండి అసలు పర్ఫెక్ట్గా వచ్చింది. మీలో ఎవరైనా సరే ఈ టైపు ట్రై చేయాలనుకుంటే వెంటనే ట్రై చేసేయండి. ఎలాంటి కస్టమర్ మన దగ్గరికి వచ్చినా సరే కాదు అనకుండా ప్రతీది మనం చేసేయచ్చండి.
అన్ని హ్యాండ్స్ లాంగ్ రేంజ్ వేసినవి మొత్తం విప్పేసానండి. విప్పేసిన తర్వాత ఒక్కొక్క ఫ్లవర్ చుట్టూ కొంచెం ఖర్చు క్లాత్ ఉంచేసేసి మొత్తం టోటల్ కట్ చేసాను కట్ చేసేసాను. చూడండి ఎలా ఉందో, చక్కగా ఉంది, ఎక్కడా కూడా రిమార్క్ లేదు. చూడండి అవుట్పుట్ మొత్తం అయిపోయినాక బ్లౌజ్ ఎలా ఉన్నాయో ఒకసారి చూసేయండి. ఈ హ్యాండ్స్కి లైనింగ్ జాయిన్ చేయలేదు, తర్వాత వాళ్ళు కుట్టేటప్పుడు జాయిన్ చేసుకుంటా అన్నారు. ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్, కొత్తగా ఉందా వీడియో? ఏంటి అలాగే చూస్తూ ఉండిపోతే ఎలాగా? లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ చూస్తూ ఉండండి. Thank you.